Hello friends, hi. ఇవాళ అయితే నేను నా మిషన్కి ప్రాబ్లం వచ్చిందని చెప్పినా కదా, దాని గురించి అయితే డీటెయిల్గా చెప్దామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ఫైవ్ ఇయర్స్ అనేది రన్నింగ్ అవుతుంది అన్నట్టు. ఇప్పటి వరకు అయితే అసలు ఎక్కువగా ఏం ప్రాబ్లమ్స్ రాలేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా మేమే సెట్ చేసుకునే వాళ్ళము. అయితే ఈ మధ్యలో ఏమైందనంటే జరీ వాడటం వల్ల కొన్ని రిపేర్స్ అనేవి వచ్చినాయి అన్నమాట. అయితే జరీ వాడటం వల్లనే వచ్చిందని అయితే నిన్న రిపేర్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పినారనమాట. అయితే ఎందుకు వచ్చింది జరీ వాడటం వల్ల అంటే, మనకి ఈ పార్ట్ అనేది ఈ పార్ట్ అనేది ఫిక్స్ అయిపోయి ఉంటుంది కదా. అయితే ఇక్కడ థ్రెడ్ కటింగ్ అనేది జరుగుతుందన్నమాట. థ్రెడ్ ఎక్కించుకోవడం అయినా ఏదైనా సరే మనకి ఇక్కడ నుంచే జరుగుతుందన్నమాట. ఇలా పెట్టే క్రమంలో ఈ బ్లేడ్ అనేటిది ఇక్కడ ఉన్న బ్లేడ్స్ అది చిన్న రాడ్ అనేది ఉంటుందంట, అది అనేది తొందరగా అరిగిపోయిందంట. యాక్చువల్గా అయితే ఇంకా దీనికి చాలా టైం ఉంది, కానీ ఇది ఈ లోపే అరిగిపోయింది జరీ వాడటం వల్లనే. జరీ అందుకే ఎక్కువగా యూజ్ చేయొద్దు, మనకు మిషన్ ఇచ్చినప్పుడే చెప్తారు కదా జరీ వాడొద్దు అనేది, అందుకోసమే అని చెప్పి చెప్పినారనమాట. అండ్ దీని లోపల కూడా ఒక రాడ్ ఉంటుందంట. అయితే జరీ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి థిక్గా థ్రెడ్ అనేది వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలాసార్లు సూది విరగటం అనేది జరుగుతుంది కదా. అలా విరగటం వల్ల కూడా లోపల కూడా ఒక చిన్న రాడ్ ఉంటుందంట, అది కూడా ఇరిగి అది దానికి గ్యాప్ వచ్చిందంట. గ్యాప్ రావటం వల్ల మనకి ఈ నిడిలు స్టిచెస్ అనేటివి మిషన్ పైన మనకు క్లాత్ పైన స్టిచెస్ అనేది పడలేదు. బాబిన్ నిండుగానే ఉంది అండ్ థ్రెడ్ కూడా ఎక్కిచ్చే ఉంది, అయినా కూడా స్టిచెస్ అనేది పడలేదన్నమాట. అందుకోసమే మనకి ఆ రాడ్కి గ్యాప్ వచ్చిందంట, అందుకని చెప్పి ఈ లోపల ఉన్న దాన్ని అయితే సెట్ చేసిందంట. అయితే మనం నిడిల్స్ తిరగటం వల్ల ఇదొక ప్రాబ్లం కూడా చేస్తుంది, అందుకని చెప్పి మనం జరీ వాడకపోవటమే మంచిదని చెప్పి వాళ్ళు చెప్పినారనమాట. తప్పదు అనుకుంటే ఇంకా ఏదో చిన్న చిన్న పార్ట్స్కి పెట్టుకోవాలి కానీ అసలు జరీ వాడద్దు. జరీ వాడితే మాత్రం కంపల్సరీ ఇలానే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అని చెప్పి చెప్పినారనమాట. అండ్ లోపల బాబిన్ కేసు ఇదంతా కూడా సెట్టింగ్ చేసిందంట, అన్నీ లూజ్ అయిపోయినాయంట. ఎందుకంటే జరీ అనేది హెవీ థ్రెడ్ కాబట్టి సిల్క్ థ్రెడ్కి జరీ థ్రెడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకని చెప్పి అది ఆ జరీ వాడటం వల్ల లోపల పార్ట్స్ అనేటివి కూడా అది కట్ అయినప్పుడు విరిగినప్పుడు చిన్న చిన్నగా అవి అరిగిపోతూ ఉంటాయి, డ్యామేజ్ అవుతూ ఉంటాయి. చిన్న చిన్నగా ఘాట్లు పడటం, అది ఈ మిషన్లో ఏ చిన్న ఘాటు పడ్డా సరే అది డ్యామేజ్ కిందకే వస్తుందంట, విరిగిపోవడం అలాంటివి ఏమి ఉండవు. కానీ చిన్నగా ఘాటు పడినా కూడా అది సిస్టమ్ అనేది దెబ్బతింటుందంట. అందుకని చెప్పి అదొకటి చెప్పినాడు. అండ్ ఈ పార్ట్ అనేది కొత్తగా వేసిందనమాట. ఇది ఒక్క పార్ట్ వేయడానికే ఆ సిక్స్ థౌజండ్ తీసుకున్నాడంట. జస్ట్ ఈ నిడిల్ దగ్గర ఉన్న పార్ట్ ఒకటి, థ్రెడ్ ఎక్కించే పార్ట్ ఒకటి, ఇది లూజ్ అయిపోయిందంట. దారం తెగి తెగి అది కట్ అయిపోయి నీడిల్స్ అనేవి రాడ్ అనేది అరిగిపోయి లూజ్ అయిపోయిందంట. అదొకటి ఉంది, లోపల ఒకటి. ఈ దీనికి ఒక్కదానికే ఫైవ్ థౌజండ్ పడిందంట. అసలు ఇన్ని రోజులు చేసిన కష్టం అంతా వృధా అయిపోయింది అనిపించింది. ఎందుకంటే మనం ఏదో వచ్చిన ఒకటో రెండో బ్లౌజులు వేసుకుంటూ ఏదో అడ్జస్ట్ చేసుకుంటూ లుకింగ్ బాగుండాలి కదా అని చెప్పి నేను జరీ వాడినా కానీ అసలు జరీ వాడకుండా ఉండాల్సింది అనిపించింది. ఇంతగానం చేసి మళ్ళా ఇలాంటి ప్రాబ్లమ్స్ చేస్తే బాధేస్తుంది కదా, అందుకని చెప్పి అనిపించింది. మనం ఏదో వర్క్ కోసం అని చెప్పి చేస్తాం కానీ ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అండ్ మిషన్ కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం జరీ వాడకపోవడమే మంచిది అనిపించింది. అంటే అంటే నేను స్టార్టింగ్లో వాడిన జరీ థ్రెడ్స్ అనేవి బాగా రఫ్గా ఉండే కదా, అవి వాడటం వల్లనే మిస్టేక్ అయిందని చెప్పి నాకైతే క్లియర్గా అర్థమైపోయింది. ఆ తర్వాత నేను ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇవైతే కొంచెం బెటర్గా అనిపించింది. అంటే ఇదంతా రఫ్గా లేదు, స్మూత్గానే ఉంది, మరి అంత ప్రాబ్లం ఏం చేయదు అనిపించింది. అంటే లైట్గా వాడుకోవడానికైతే ఇవి ఓకే. నేను చేసిన మిస్టేక్ అయితే ఫస్ట్ నేను వా ఈ జెరీ థ్రెడ్ అనమాట, దీనివల్లనే అసలు ఈ ప్రాబ్లం అయితే చేసింది అనమాట. ఎందుకంటే ఇది పెట్టినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఒక టూ త్రీ నీడిల్స్ అనేవి విరిగిపోయినాయి అనమాట. ఇది కొంచెం లావుగా చూడడానికి బరకగా ఇలా ఉంది కదా, దీనివల్లనే అసలు జరిగిందంతా. మన చేతిలో ఏముంటుంది, వాళ్ళు మనం కంప్యూటర్ అని చెప్పంగానే అది ఇచ్చేసిళ్ళు కాబట్టి నేనేం చేయలేకపోయినాను. ఇప్పుడైతే ఈ ప్రస్తుతానికైతే ఇది వాడుతున్నాను. ఇది కొంచెం బెటర్గానే ఉంది. కానీ తెలిసి తెలిసి మనం ఇది వాడటం అయితే చాలా పొరపాటు అయిపోయింది. ఏం ఇప్పుడు ఫైవ్ థౌజండ్ దీనికి అయింది వేయించడానికి. అండ్ ఈ లోపల బాబిన్ సెట్ కూడా కొంచెం క్రాక్ ఇచ్చిందంట, దానికి కూడా టూ థౌజండ్ అయింది. ఓవరాల్గా టెన్ థౌజండ్ ఖర్చు వచ్చేసింది. ఈ సమ్మర్ నుంచి అసలు చేసింది వర్క్ అయితే ఏమీ లేదు, వర్క్ చేసింది ఏం లేదు, కానీ దీనికైతే మనీ ఇంతగానం పెట్టాల్సి వచ్చింది. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం ఇలా రిపేర్లకి వాటికి పోయే ఐటమ్స్కి ఇవన్నిటికీ ఇంత ఇంత మనీ అవుతూ ఉంటుంది. ఇదంతా ఎవరికి తెలియదు. వర్క్ చేస్తున్నామా ఇచ్చేస్తున్నామా, దీనికి తక్కువ తీసుకో దానికి తక్కువ తీసుకో అని ప్రతి రూపాయి ప కౌంటే కదా అండి. అసలు థ్రెడ్స్ తీసుకురావడానికి, ఈ జరీ దారాలకి ఇవన్నిటికీ అమౌంట్ అనేది మనం పెట్ట పెట్టుబడి పెట్టంది ఏది రాదు కదా. అండ్ మిషన్కి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇలా వేలకు వేలు, ఇంకా కార్ తీసుకెళ్ళడము, దాన్ని బస్సులో అలా చేతిలో పట్టుకొని వెళ్ళేది కాదు. అందుకని చెప్పి ఖచ్చితంగా కారే తీసుకొని వెళ్ళాలి. అది కూడా కిరాయికే, మనకు ఓన్గా ఓన్ కార్ అనేది లేదనమాట, రెంట్కే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా దాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ వర్కర్కి అండ్ ఈ పోయిన పార్ట్స్కి ఇవన్నిటికి ఇంత ఇంత మనీ పెట్టి చేయించి ఏదో వర్క్ చేయించుకుందాం వర్క్ చేసుకుందాం అని అనుకుంటే వాళ్ళు కస్టమర్స్ అయితే చాలా అసలు ఇవి ఎవ్వరికీ అర్థం కాదు. ఇంత మనీ తీసుకుంటారు అంత మనీ తీసుకుంటారు అని అంటారు, కానీ దీని వెనకాల ఎంత బాధ ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది అనేది అయితే ఎవరికి అర్థం కాదు. ఫైనల్గా ఇంకా రిపేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇక్కడ వాడిందల్లా ఒక జరీ కోసం ఈ సిల్వర్ ఎక్కువ వాడాను అనమాట. ఇది ఆల్ ఓవర్ డిజైన్ కదా, చాలా థిక్గా వేసేసింది. అందుకని చెప్పి కొంచెం అంటే ఎంత చెట్టుకు అంతే గాలి అన్నట్టు మన మిషన్కి కూడా ఎక్కువ లోడ్ అనేది పడితే ప్రాబ్లం చేస్తుంది కదా. ఇలాంటి ప్రాబ్లం అయితే ఎవ్వరు చేయకండి. అంటే జరీ ఈ మిస్టేక్స్ అయితే ఎవ్వరు చేయకండి. ఎందుకంటే మనం జరీ మరీ హెవీగా వాడితే కూడా అది మిషన్ అనేది ప్రాబ్లం చేస్తే మొదటికే మోసం వస్తుంది. మనం ఏదో మామూలుగా వేసుకుంటే సరిపోతుంది, మనం కలర్ కాంబినేషన్ అనేది బాగా పెట్టుకుంటే సరిపోతుంది. జరీ వాడాలని ఏం లేదు. ఈ జరీ అంత లుక్ ఏం లేదు, డల్గానే అనిపించింది నాకైతే. ఏంటో ఇలా జరిగిపోయింది. తెలిసి తెలిసి అనవసరంగా ఇబ్బందులు అయితే పడినాం అన్నమాట. ఈ డిజైన్కి అయితే చాలా థ్రెడ్ కటింగ్ కూడా చాలా వచ్చింది. అండ్ ఇంకొకటి ఫ్రేమ్ కూడా, ఫ్రేమ్ ఇదన్నమాట. ఇగో ఈ ఫ్రేమ్లో ఇక్కడ టేప్ వేసినాం కదా, ఈ పార్ట్లో ఏదో చిన్న అదేంటి స్ప్రింగ్ లాంటిది ఉంటుందంట, అది కూడా అరిగిపోయి ఇరిగిందంట. తర్వాత వచ్చేసి మేము ఇదంతా కూడా క్లాత్ అనేది లూజ్గా వస్తుంది, ఫిట్టింగ్ సరిగా రావట్లేదు అని చెప్పి మేమైతే ఈ టేపును ఈ థ్రెడ్తో ఇలా అయితే పెట్టేసుకున్నాము. ఫిట్టింగ్ అనేది మంచిగా నీట్గా అవుతుంది అన్నమాట, ముడతలు అనేవి లేకుండా. ఒకేసారి ఈ ప్రాబ్లం వచ్చింది, మిషన్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఇది ఒక ఫ్రేమ్ తీసుకోవాలంటే దీనికి ఒక ఫైవ్ థౌజండ్ అవుతుంది. వాళ్ళు ఏం చెప్పిండంటే మరీ అమౌంట్ ఎక్కువ అయిపోతుంది కదా, సరే ఇప్పటికైతే ఇది అడ్జస్ట్ చేసుకో, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చూద్దాం కానీ అని చెప్పి తనైతే ఏం చేయలేదు. ఇదైతే మా సార్ పెట్టిండు అనమాట. ఇలా ఇందులో ఏదో విరిగిన నీడిల్ అనేది పెట్టి దీన్ని ఇట్లా సెట్ చేసిండు. ఇప్పుడైతే బాగానే ఉంది ప్రస్తుతానికి. అసలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని ఎవ్వరు ఊహించరు కదా. ఒక మెషిన్ అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని ఎవ్వరు అనుకోరు కదా. అంటే జనరల్గా వర్క్ చేస్తారు, కూర్చుంటే అదే వేసేస్తుంది, దానికేముంది హాయిగా వేస్తారు అని అనుకుంటారు. లేదండి, అసలు ఎంతో దీని వెనకాల చాలా టెన్షన్ అనేది ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఈ మిషన్ రిపేర్ రావటం, ఐటమ్స్ విరిగిపోవడం, ఒక్కొక్కసారి అసలు ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్ ఉంటుంది. అంత ఈజీగా ఏముండదు. నాకైతే ఈ రిపేర్ వచ్చినప్పటి నుంచి ఫుల్ టెన్షను. అర్జెంట్ బ్లౌజ్ ఉండే అప్పటి నుంచి ఇది ఏదో ఒక రిపేర్ చేస్తూనే ఉంది. స్టార్టింగ్లో జస్ట్ సెన్సార్ ఒకటే పని చేయలే, రాను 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 అన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. మనం హెవీ లోడ్ కూడా చేయొద్దు అనిపించింది. ఫైనల్గా డిజైన్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.